హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu, welcome back to our channel. ఈ వీడియో అయితే నేను May 1న తీశాను. May 1న వచ్చేసరికి మా యానివర్సరీ డే. ఆ రోజైతే నేను కేక్ ప్రిపరేషన్ కోసం ఫస్ట్ మార్నింగే కేక్ పెట్టేశాను. కేక్ బేస్ రెడీగా చేసి పెడితే తర్వాత కేక్ ఎప్పుడైనా చేయొచ్చు కదా అనేసి. ఈరోజు అయితే 1.5 kg cake అయితే చేశాను. పైగా ఇంకా పిల్లలకు కూడా హాలిడేస్ కాబట్టి ఇంట్లోనే ఉంటారు కాబట్టి చాలా పనులు ఉంటాయి. ముందు బేస్ రెడీగా పెట్టేస్తే సమ్మర్ కాబట్టి కూల్ అవ్వడానికి కూడా టైం పెట్టేస్తుంది అనేసి మార్నింగ్ లేవగానే ఫస్ట్ చేసిన పని అయితే చక్కగా కేక్ బ్యాటర్ మిక్స్ చేసేసి ఇలాగా బేక్ చేసి పెట్టేశాను. ఈ కేక్ స్పాంజ్ కూల్ అయ్యేలోపు చక్కగా స్నానాలు పూజ అవన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చాను. ఆ లోపు అయితే కూల్ అయిపోయాయి. నేను ఇంకా తర్వాత డిమోల్డ్ చేస్తున్నాను. నేనైతే ప్రీమిక్స్ యూస్ చేసే వాటికి బేకింగ్ పేపర్ అయితే వేయను. నాకు ఈ పార్ట్ అంటే భలే ఇష్టం అండి. చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతాయి అనమాట. ఒక్కొక్కసారి బిస్కెట్ కూడా అవుతుందండి. ఒక 2 టైమ్స్ ఏమో బేకింగ్ పేపర్ వేయకపోతే అంటుకుంది, ఒక్కొక్కసారి ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా వస్తుందో. మనం నైఫ్తో సైడ్న సపరేట్ చేయకపోయినా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది ఈ పార్ట్ అయితే. అలాగా కేక్ టిన్లోంచి ఈజీగా కేక్ బేస్ అయితే వస్తే, ఇలా కేక్ స్పాంజ్ ఈజీగా డిమోల్డ్ అయినప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఒక్కొక్కసారి అడుగున అంటుకుపోయినప్పుడు మాత్రం ఒక్కసారిగా కొలాప్స్ అయిపోతాం, అమ్మ దీన్ని ఎలా సెట్ చేయాలరా బాబు అని అనిపిస్తుంది అనమాట. ఇలాగ 2 బేసెస్ అయితే రెడీ చేసి పెట్టి ఇంకా నెక్స్ట్ కొంచెం వంటకు ప్రిపరేషన్ అయితే చేస్తున్నాం. మామూలుగా ఇంట్లో ఏదైనా అకేషన్ కానీ బర్త్డేస్ కానీ లేకపోతే ఇలాగ యానివర్సరీలు ఏమన్నా ఉంటే బయటికి వెళ్ళి తినే వాళ్ళ పని అయితే హ్యాపీ అండి. ఎందుకంటే వాళ్ళకి ఇంట్లో వంట చేసే పని ఉండదు. మామూలుగా అన్నీ మనమే చేసి ఇంట్లో వంట కానీ దీనికి సమయం ఇప్పుడు చూడండి కేక్ అవన్నీ నేనే చేయాలంటే ఇంకా డే అంతా ఫుల్ బిజీగానే ఉంటాం మిగతా డేస్తో పోలిస్తే ఆ రోజంతా. నిజానికి ఆ రోజు స్పెషల్ డే కాబట్టి అందరం కలిసి టైం స్పెండ్ చేయాలనుకుంటాం, కానీ మనకు మాత్రం కిచెన్లోనే టైం సరిపోతుంది. కానీ మన వాళ్ళ కోసం చేసేది కాబట్టి చాలా హ్యాపీగా అయితే చేసేస్తాం. పైగా మాకు బయటికి వెళ్ళి ఫుడ్ తినే అలవాటు కూడా లేదు. సో ఏదున్నా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకుంటాం అనమాట. నాకు ఈ లోపు అయితే ఒక పార్సిల్ వచ్చింది. ఓపెన్ చేసి చూస్తే ఒక handbag అయితే వచ్చింది. నేను ఈ handbag కోసం అయితే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఒక 6-7 మంత్స్ అయినట్లుంది కార్ట్లో యాడ్ చేసి పెట్టి. ఎప్పుడు దీని ప్రైస్ వచ్చేసరికి 999 ఉంటుంది, అంటే 1000 ఉంటుందన్నమాట. మొన్న 300 ఏమో పెట్టేశారు ఒకసారిగా. సరే 300కి వస్తుంది అంటే 6 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. 1000 ఉంది, 300కి వస్తుంది కదా, నేను ఆర్డర్ పెట్టేశాను. ఇది handbag అయితే అవాసా బ్రాండ్ అనమాట. ఎప్పుడు అజియోలో ఏదైనా ఆర్డర్ పెడితే కనీసం ఒక 1 వీక్ లేకపోతే 10 డేస్ అలా పడుతుంది రావడానికి. ఇదేంటో 3 డేస్లోనే వచ్చేసింది ఈ handbag కూడా. ఓపెన్ చేసి చూశాను, బాగుంది, ఆ క్వాలిటీ అదంతా చాలా బాగుంది అనమాట. కాకపోతే లోపల పార్టీషన్ మనకి 2 కాకుండా ఓన్లీ సింగిలే వచ్చేసింది. ఇలా వైట్ ఉంది చూడండి, మధ్యలో వచ్చేసరికి బ్లాక్ లెదర్ టైప్ ఉంది, అటు ఇటు వైట్ ఉంది కదా, అది వచ్చేసరికి దాని మీద ఎంబ్రాయిడరీ అలా వేసింది అనమాట హ్యాండ్తో. నాకు నిన్నే మా వారైతే handbag తెచ్చిచ్చారు. anniversary day special అని కాదండి, ఇలాంటి గిఫ్ట్స్ అలా ఆయన ఇవ్వరనమాట. ఏదైనా సరే సర్ప్రైజ్ గిఫ్ట్ అస్సలు ప్లాన్ చేయరు. ఎందుకంటే ఏదైనా ఉంటే నీకు నచ్చింది కొనుక్కోను, హ్యాపీగా కొనుక్కుంటారు. కానీ సర్ప్రైజ్ చేయడం అంటే ఒకవేళ వస్తువు మీకు నచ్చకపోతే మీరు అప్సెట్ అవుతారు కదా. ఏదున్నా దగ్గరుండి తీసుకెళ్ళి కొనిస్తాను, కానీ సర్ప్రైజెస్ అయితే ప్లాన్ చేయను అంటారనమాట.
ఈ handbag అయితే క్యాంటీన్లో తీసుకొని వచ్చారు. నేను చూశాను ఆల్రెడీ. ఇది ఒకసారి 1-2 సెలెక్ట్ చేసి పెట్టుకున్నాక ఇది తీసుకొని వచ్చారు. ఇది ఎందుకంటే మాకు జర్నీస్ అప్పుడైతే చాలా లగేజ్ ఉంటుంది, అంటే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాల్సింది. మొబైల్స్ అని, చార్జర్స్ అని, పవర్ బ్యాంక్స్ అని, ఇలాగ చాలా స్టఫ్ అయితే ఉంటుంది కదా. చిన్న హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఇబ్బంది అయిపోతుందని ఒకేసారి ఇలా పెద్దది తీసుకొని వచ్చారనమాట. యానివర్సరీ డే కోసం అని కాదు, ఇంకో 3-4 డేస్లో మాకు జర్నీ అయితే ఉంది, ఆ జర్నీలో యూజ్ అవుతుందని అయితే handbag తీసుకొచ్చారు. మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ఈ handbag లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకవేళ ఆర్డర్ పెట్టుకోండి. వచ్చాక మీకు అంత నచ్చలేదు అనుకోండి, అంటే నేను చెప్పాను కదా పార్టీషన్ అయితే ఒకటే ఉంది, అందులో మీకు క్వాలిటీ అదంతా అయితే బాగుందనమాట. మీకు నచ్చకపోతే రిటర్న్ అయినా చేసేయచ్చు, నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. అంటే చాలాసార్లు నేను చూశాను, ఇది 1000కి తగ్గించి ఎప్పుడు పెట్టలేదు, అందుకని 1000కి 300కి వచ్చేసింది కదా అని చెప్తున్నాను. నచ్చితే ట్రై చేయండి, ఒకవేళ వచ్చాక మీకు బాగాలేదనుకోండి రిటర్న్ పెట్టేసేయండి. ఈ బ్యాగ్స్లో అయితే చాలా కలర్స్ ఉన్నాయండి, బ్లూ, పింక్ ఇలాగా మల్టీ కలర్లో కూడా చాలా ఉన్నాయి. బ్లాక్ అండ్ వైట్ అయితే అన్నిటి మీద సెట్ అవుతాయి కదా అని నేను అదైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ 2, 2:30 ఆ టైంకి పిల్లలిద్దరికి ఫుడ్ అలా పెట్టేసి ఇద్దరిని పడుకోబెట్టేసి నేను కేక్ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. కేక్ వర్క్ చేసేటప్పుడు ఏంటంటే ఇక్కడ కొంచెం కొంచెం తక్కువ ప్లేస్ ఉంది కాబట్టి అటు ఇటు తిరగాల్సి వస్తూ ఉంటుంది అనమాట. మధ్యలో పిల్లలు వస్తూ ఉంటారు, నేను ఒకటి తీసినప్పుడు వాళ్ళు 2-3 కదిలిస్తూ ఉంటారనమాట. అలాగా అందుకని ఇద్దరిని తీసుకొని వెళ్ళి పడుకోబెట్టేశాను. ఒక గంట గంటన్నర పడుకొని మళ్ళీ లేచేస్తారనమాట. ఈ లోపు అయితే నా వర్క్ అవ్వాలి, కానీ ఇది వర్క్ అవ్వదు, ఎందుకంటే 1.5 kg cake కాబట్టి టైం టేకింగ్ అనమాట, చాలా టైం పట్టేసిద్ది. కేక్స్ చేయడం కూడా ఈజీ ఏం కాదండి. నేను 1.5 kg cake చేసేసరికి నేను అలసిపోయాను అనమాట. అటు ఇటు తిరుగుతూ ఉండాలి, స్పేస్ని బట్టి మనకి ఎంత స్పేస్ ఉంటే అంత ఈజీగా అయితే వర్క్ అవుతుంది. అదే కొంచెం స్పేస్లోనే అలాగ లేకపోతే అటు ఇటు ఇలా తిరుగుతూ ఇంకా చాలా సామాన్ అయితే తీయాల్సి వస్తుంటుంది, తర్వాత వాటన్నిటిని సర్దాల్సి ఉంటుంది. అలాగే గిన్నెలు ఎన్ని పడతాయో ఇంక మనం చెప్పలేమన్నమాట. వర్క్ చేసే టైంలో అదొకటి ఇదని అవని అన్నీ తీస్తాము, కానీ అవన్నీ క్లీన్ చేసుకునే టైంకి తెలుస్తుంది ఆ బాధ. ఈ కేక్ అయితే నిజానికి చాలా అంటే చాలా స్పెషల్ అనమాట. ఇప్పటికి 10 years complete అయిపోయింది మ్యారేజ్ అయిపోయి, అసలు తెలియకుండా అయిపోయింది అనమాట. ఈ 10 yearsలో ఎప్పుడు మేము కలిసి కేక్ కట్ చేసిందే లేదు, అసలు కేక్ చేసిందే లేదు. ఎందుకంటే నేను ఒక చోట ఉన్నప్పుడు ఆయన ఒక చోట ఉంటాడు కరెక్ట్గా ఇదే టైంకి, లేకపోతే ఆయన వేరే ప్లేస్కి వెళ్ళినప్పుడు నేను వేరే ప్లేస్లో ఉండడం అలా జరుగుతుండేది. ఒక ఇయర్ మాత్రం కలిసి వచ్చింది, అందరం ఒకే చోట ఉన్నా కూడా అస్సాం వెళ్ళిన కొత్తలో అనుకుంటా పిల్లలకి హెల్త్ బాగాలేదు, వాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే మనం ఏదైనా ఎలా సెలబ్రేట్ చేసుకుంటామండి. అలాగా మా యానివర్సరీ డే కోసం బయట నుంచి కేక్ తెప్పించడం కానీ లేకపోతే నేను చేయడం కానీ ఇలా ఇప్పటివరకు అయితే జరగలేదు. ఈ కేక్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ కేక్కి సంబంధించిన ఫుల్ వీడియో అయితే నేను త్వరలో పోస్ట్ చేస్తాను. ఇది 1.5 kg cake అలాగా 2 టైర్లో చేశాను కదా, ఎలా అనేది నేను త్వరలో పోస్ట్ చేస్తాను. చెప్పాను కదండి, కేక్ చేసేటప్పుడు అంతా ఎంత హ్యాపీగా చేస్తుంటాం, అది తీసి ఇది తీసి ఒక ఐటమ్ని బయటికి తీయడం కోసం 2-3 తీసి బయట పెట్టేస్తాం. కేక్ కంప్లీట్ అయ్యి ఫ్రిడ్జ్లోకి వెళ్ళాక వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ సామానన్నీ చూడగానే కళ్ళ నీళ్ళు వస్తాయి, ఓరి దేవుడా వీటిని ఎలా సెట్ చేయాలి ఇప్పుడు వీటన్నిటిని అనేసి. ఆ రూమ్ ఎంత ఉన్నా సరే ఆ రూమ్ మనకు సరిపోదన్నమాట. మొత్తం తీసి అక్కడవి ఇక్కడవి ఇక్కడ అక్కడికి అలాగా మొత్తం ఎంత ఉంటే అంత యూస్ చేసేస్తామన్నమాట. అవన్నీ చూశాక ఇవన్నీ క్లీన్ చేయాలంటే నిజానికి చాలా టైం పట్టేసిందండి. 3 hours ఏమో కంటిన్యూస్గా నేను వర్క్ చేస్తూనే ఉన్నాను ఆ కేక్ మీద. ఎందుకంటే నాకు విప్పింగ్ క్రీమ్ బాగా గడ్డగట్టిపోయింది. కొంచెం కొంచెంగా క్రీమ్ విప్ చేసుకుంటూ ఆ వర్క్ చేసుకుంటూ వచ్చానమాట. అలాగా అందుకని చాలా టైం పట్టింది. ముందు ఒక కాఫీ తాగితే కొంచెం ఎనర్జీ వస్తుందని కొంచెం కాఫీ బ్రేక్ తీసుకొని అవన్నీ ఎక్కడొక్కడ సెట్ చేసి గిన్నెలు అవన్నీ వాష్ చేసి మళ్ళీ స్నానాలు అవి చేసి ఆయన డ్యూటీ నుంచి వచ్చాక దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎవ్రీ ఇయర్ మే 1 వచ్చినప్పుడు మా వారితో అంటూ ఉండేదాన్ని అనమాట, ఏంటంటే అసలు మనకి యానివర్సరీ డే కలిసే రావడం లేదు, మీరుంటే నేనుండను, నేనుంటే మీరుండరు, మనమంతా కలిసి ఉంటే పిల్లలకి హెల్త్ బాగుండదు, ఇలాగే అయిపోతుంది, ఇంకా అసలు యానివర్సరీ డే చేసుకుంటావా అనేదాన్ని అనమాట. ఈసారి అయితే చాలా బాగా అంటే మార్నింగ్ కూడా చిన్న డిస్టర్బెన్స్ అయితే ఉన్నది, తర్వాత అవన్నీ కాదులే ఈసారి ఎలా అయినా చేసేయాలి అనేసి కేక్ చేశాను. అలాగే మంచిగా ఫుడ్ ప్రిపేర్ చేసి వాళ్ళకి నచ్చింది పెట్టాను. ఇలాగే ఈవినింగ్ అయితే మళ్ళీ టెంపుల్కి వచ్చేసి ఆ తర్వాత ఇంటికి వెళ్ళాక కేక్ కట్ చేసాము. చిన్నోడైతే ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా ప్రసాదం అయితే తింటున్నాడు. వాళ్ళ డాడీ పాప అయితే వాళ్ళిద్దరు ఫోటో షూట్ చేసుకుంటున్నారు. ఒక్కొక్కసారి వాళ్ళిద్దరిని చూస్తే అనిపిస్తుంది అనమాట, ఎంత మంచి డాడీ దొరికాడో పాపకి అనేసి. చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. అంటే ఎవరైనా సరే ఫాదరు డాటర్ అలాగే ఉంటుంది ఎఫెక్షన్, చాలా బాగా అయితే ఉంటారు. మనం ఎప్పుడు హాస్టల్ లైఫే కదా, ఫాదర్తో కానీ మదర్తో కానీ అంత ఏమీ బాండింగ్ లేదనమాట. ఇలాంటి చిన్న చిన్నవి కూడా అంత ఏం లేదు. ఎక్కువ మేము హాస్టల్స్లో ఉండేవాళ్ళం చదువు వలన. వీళ్ళిద్దరిని చూసినప్పుడు అది అనిపిస్తుంది ఎంత లక్కీనో పాప అనేసి. పాపే కాదండి, నేను కూడా చాలా లక్కీ. చెప్పాలంటే చాలామంది అంటారు కదా పెళ్ళికి ముందే మా లైఫ్ చాలా బాగుంది, పెళ్ళికి ముందే మాకు బాగుంది అనేసి. నాకైతే ఆఫ్టర్ మ్యారేజే లైఫ్ అంటే చాలా అంటే చాలా బాగుంది. చాలా స్ట్రగుల్స్ ఉంటాయి, అంత ఈజీగా అయితే ఎవరికి ఉండదు. నేను కూడా స్ట్రగుల్స్ చాలానే ఫేస్ చేశాను, అందరికీ ఉండేవే. అందరికీ స్టార్టింగ్స్లోనే ఒకరినొకరిని అర్థం చేసుకోవడం, లేకపోతే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం ఇలా ఏమీ ఉండదు. ఒక 5-6 ఇయర్స్ పట్టింది మాకు మేము అర్థం చేసుకోవడానికి. నేను చెప్తుంటాను కదా ప్రతి వర్క్లో తను నాకు చాలా బాగా హెల్ప్ చేస్తారు అనేసి. ఆయనకి ఇవేమీ తెలియదండి, ఆడవాళ్ళు ఇంత ఇబ్బంది పడతారు, వాళ్ళకి హెల్ప్ చేయాలి, లేకపోతే మనం ఏదైనా హెల్ప్ చేస్తే వాళ్ళకి ఈజీగా ఉంటుందని ఆయనకు కూడా ఏమీ తెలియదు. చాలామందికి ఏంటంటే కొంతమంది ఏంటంటే తెలియక చేయరు, వాళ్ళకి ఆ ప్రాబ్లం ఏంటో అర్థం కాక చేయరు. మనం ఏంటంటే వాళ్ళు మనకు హెల్ప్ చేయట్లేదు, మనకు సపోర్ట్ చేయట్లేదు అని అనుకుంటాం. కొంతమందికి చెప్తే వింటారు, కొంతమందికి ఏంటంటే వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది. కొంతమందికి ఎంత చెప్పినా వాళ్ళు వైఫ్ని అయితే అర్థం చేసుకోరు. మా వారికి ఇది నా ప్రాబ్లం, నేను కొంచెం నీ హెల్ప్ ఉంటే చేసుకోగలుగుతాను ఇలాగా. నాకు ఇద్దరు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు, బాబు పుట్టినప్పుడు లాక్డౌన్ కదా, అప్పుడు పాపకి ఆన్లైన్ క్లాసెస్ అలా ఉండే. మా వారికి అంత తెలియదు అనమాట, హెల్ప్ చేస్తే వీళ్ళకి ఈజీ అవుతుంది అలాగా. నేను కొంచెం మాట్లాడితే నాకు కొంచెం హెల్ప్ ఉంటే నాకు కొంచెం ఈజీ అయిపోతుంది, అటు బాబుని పాపని చూసుకోవడం నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అలా ఎప్పుడైతే చెప్పానో వాళ్ళకి, కొంతమంది చెప్పాను కదా, చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళకి ఇలాగా తెలియదు కాబట్టి అప్పటి నుంచి చాలా ప్రతి పనిలో హెల్ప్ చేస్తారు. ముందు నుంచి సపోర్ట్ చేయడం అయితే ముందు నుంచి ప్రతి వర్క్లో సపోర్ట్ చేస్తారండి. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా ఏదో ఒకటి ఏదైనా నేర్చుకుంటానంటే నేర్చుకో, అలాగే వద్దు చేయొద్దు ఇలాంటివి ఏమీ చెప్పరు. కానీ ఏదన్నా నేర్చుకోవాలనుకున్నాను అనుకోండి, ఏదన్నా వర్క్ చేయాలనుకున్నాను అనుకోండి, దానికి సపోర్ట్ ముందు నుంచే చేస్తారు. మిగతా ఏదైనా వర్క్స్లో హెల్ప్ చేయడం కానీ అవన్నీ కూడా పిల్లలు పెరిగే కొద్దీ, ఇయర్స్ వచ్చే కొద్దీ వాళ్ళకి అర్థమైపోతుంది మనం ఎన్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది అనేసి. ఇటు ఫ్యామిలీని, అలాగే పిల్లల్ని, మనకు వచ్చే హెల్త్ ఇష్యూస్ని, వీటన్నిటిని చేసుకుంటూ ఫ్యామిలీ మొత్తం చూసుకోవాలి అంటే మనకి కష్టం అనేసి వాళ్ళకు కూడా అర్థమైపోతుంది అనమాట. 10 సంవత్సరాలు ఈజీగా గడిచిపోయాయంటే అసలు నాకే తెలియలేదు ఇన్ని ఇయర్స్ అయిందా మ్యారేజ్ అయ్యి అని అనిపిస్తుంది. ఎప్పుడు ఇంతవరకు మా ఇద్దరి మధ్యలో ఏదో ఆయన నేను అర్థం చేసుకోక, నన్ను ఆయన అర్థం చేసుకోక ఎప్పుడు ఇష్యూస్ రాలేదు. బయటవి ఏమైనా చిన్న చిన్నవి వచ్చినా మేము పెద్దగా పట్టించుకోమండి, ల్యాక్ చేయము అసలు. చాలా పాజిటివ్గా ఆలోచిస్తాము. ఎవరన్నా మనల్ని కావాలని హర్ట్ చేసినా కానీ అది వాళ్ళ కర్మ అని వదిలేస్తాం. కానీ తర్వాత వాళ్ళు ఇలా ఎందుకు అన్నారు, మనం ఇలా ఎందుకు చేయకూడదు, వాళ్ళ మీద రియాక్ట్ అవ్వాలి, ఇలా ఆయనకి ఉండదు, నాకు ఉండదు, ఆయనకు అసలుకే ఉండదు. ఆయన దగ్గర నుంచి అంత పాజిటివ్ అయితే వచ్చింది నాకు. నువ్వు ఇలాంటి బట్టలు వేసుకోవద్దు, అలాంటివి వేసుకోవద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు, ఒంటరిగా ఉండొద్దు, ఒంటరిగా వెళ్ళొద్దు, ఇలాంటి రూల్స్ కానీ కండిషన్స్ కానీ ఏమీ పెట్టారనమాట. ఏదైనా సరే మన పేషెన్సే మన హస్బెండ్స్ని చేంజ్ చేస్తాయండి. ఇది మాత్రం 100% నిజం అనమాట. వాళ్ళతో మనం ఎంత ట్రాన్స్పరెంట్గా, ఎంత నిజాయితీగా, అలాగే ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉంటామో మన లైఫ్ అయితే అంత బాగుంటుంది. మీ బ్లెస్సింగ్స్ అన్నీ మా మీద ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటూ thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.